ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కీలక దశకు చేరుకుంది. ఒకవైపు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ హమాస్ను వెంటనే తమ చెరలో ఉన్న ఇజ్రాయెల్ బందీలను బేషరతుగా విడుదల చేయాలని వార్నింగ్ ఇవ్వటం, ఇదే తమ చివరి హెచ్చరిక, మళ్లీ మళ్లీ చెప్పని తేల్చి చెప్పారు. దీంతో హమాస్ అగ్రనాయకత్వం దోహాలో సమావేశమై బందీల విడుదల గురించి చర్చించుకుంటున్నారు. అదే సమయంలో ఇజ్రాయెల్ హమాస్ అగ్రనాయకత్వం సమావేశం జరుపుకుంటున్న భవనంపై పెద్ద ఎత్తున బాంబుల వర్షం కురిపించింది. ఇక ఇజ్రాయెల్ లక్ష్యం హమాస్ నాయకుల్ని, ముఖ్యంగా ఖలీల్ అల్ హయ్యను లేపేయాలనుకుంది. అయితే నెతన్యాహు లక్ష్యం మాత్రం నెరవేరలేదు. దాడుల నుంచి హమాస్ అగ్రనాయకత్వం త్రుటిలో తప్పించుకుంది. ఈ దాడిలో 6 ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఖలీల్ కుమారుడితో పాటు పలువురు బాడీగార్డ్ ఉన్నట్లు సమాచారం. ఆ వివరాలు ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇప్పటి వరకు ఇజ్రాయెల్ పైచేయి సాధించిన విషయం తెలిసిందే. ఇజ్రాయెల్కు చెందిన ఇంటెలిజెన్స్ సర్వీస్ మొసాద్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేనేలేదు. స్కెచ్ గీసిందంటే ఖచ్చితంగా అనుకున్న లక్ష్యాన్ని సాధించాల్సిందే. అయితే ఈసారి మాత్రం వారి గురి తప్పింది. ఇక అసలు విషయానికొస్తే హమాస్కు చెందిన అగ్రనాయకత్వాన్ని ఇజ్రాయెల్ లేపేసి పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఇస్మాయిల్ హానియా నుంచి యహ్యా సిన్వర్ వరకు వరుసగా పలువురు టాప్ లీడర్స్ను లేపేసింది. ద్వితీయ శ్రేణి నాయకత్వం యుద్ధాన్ని ముందుండి నడుపుతోంది. America president Donald Trump Hamas నాయకత్వాన్ని వెంటనే ఇజ్రాయెల్ బందీలను బేషరతుగా విడుదల చేయాలని హెచ్చరించారు. ఇదే తన చివరి వార్నింగ్, ఇక మాటిమాటికి తాను దీని గురించి మీతో ప్రస్తావించను అని ఘాటుగా హెచ్చరించడంతో దోహాలో సమావేశమై మిగిలిన బందీలను విడుదల గురించి హమాస్ నాయకత్వం చర్చించాలనుకుంది. ఖతార్ రాజధాని దోహాలో హమాస్ అగ్రనాయకత్వం సమావేశమైంది. దోహాలో హమాస్ నాయకులు ఖలీల్ అల్ హయ్యాతో పాటు ఇతర నాయకులు సమావేశమవుతున్నారని తెలుసుకున్న వెంటనే ఇజ్రాయెల్ మంగళవారం మధ్యాహ్నం స్థానిక కాలమానం ప్రకారం 3 గంటల సమయంలో మిసైల్స్తో దాడులు చేసింది. ఖతార్ రాజధాని దోహా నగరం బాంబులతో దద్దరిల్లిపోయింది. ఆకాశమంతా నల్లటి దట్టమైన పొగతో నిండిపోయింది. ఇక ఈ బాంబు దాడులకు దోహా నగరంతో పాటు పొరుగున సుదూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా బాంబుల శబ్దాలు వినిపించాయి. దోహా నగరం మొత్తం ఇజ్రాయెల్ బాంబు దాడులకు నిలువునా వణికిపోయింది. అమెరికా నుంచి ఇండియాకు వచ్చే ప్రయాణికులు, ఉదాహరణకు ప్రస్తుతం అమెరికాలో వేసవి సెలవులు ముగిశాయి, స్కూళ్లు కూడా తెరిచారు. ఇండియా నుంచి తమ పిల్లలను చూడ్డానికి వెళ్లిన వారు ఇండియాకు తిరుగు ప్రయాణమవుతున్నారు. వారంతా వయా దోహా నుంచి ఇండియాకు వస్తూ ఉంటారు. ఇక డల్లాస్ నుంచి దోహాలో రాత్రి 10 గంటలకు ఖతర్ ఎయిర్వేస్ విమానం దిగింది. దోహా విమానాశ్రయం ఖాళీగా కనిపించడంతో చాలా మంది భయపడిపోయారు. ఏం జరిగిందో తెలియక కొంతమంది ప్రయాణికులు ప్రైమ్ 9తో తాజా పరిస్థితిని గురించి అడిగి తెలుసుకున్నారు. ఇక ఖతార్ విషయానికొస్తే యుద్ధానికి ముగింపు పలకడానికి మధ్యవర్తిత్వం నెరుపుతోంది. కాగా ఇజ్రాయెల్ ఖతార్పై దాడులు చేయడం ఇదే మొదటిసారి. గత 2 సంవత్సరాల నుంచి యుద్ధానికి ముగింపు పలకడానికి ఖతార్ తీవ్రంగా కృషి చేస్తోంది. ఈ దాడి విషయానికి వస్తే దోహాలోని వెస్ట్ బే లాగూన్ ఏరియాలో జరిగింది. ఈ ఏరియాలో ప్రధానంగా విదేశీ రాయబార కార్యాలయాలు, స్కూళ్లు, సూపర్ మార్కెట్లు, రెసిడెన్షియల్ కాంపౌండ్స్ ఉన్నాయి. వెస్ట్ బే లాగూన్ విషయానికి వస్తే ఖతర్కు చెందిన పౌరులే కాకుండా ప్రపంచంలోని పలు దేశాలకు చెందిన వారు కూడా ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఈ దాడులతో స్థానికులతో పాటు విదేశీ రాయబార కార్యాలయం సిబ్బంది భయంతో వణికిపోయారు. ఇక ఇజ్రాయెల్ దాడిలో ఖలీల్ అల్హయ్యా కుమారుడు, హమాస్తో పాటు ఆయనకు అత్యంత సన్నిహిత సహచరుడు ఉన్నారని, వీరితో పాటు ముగ్గురు బాడీగార్డులు కూడా ప్రాణాలు కోల్పోయారని చెబుతున్నారు. కాగా ఇజ్రాయెల్ అల్ హయ్యాతో పాటు ఖలీద్ మేషాల్ను లక్ష్యంగా చేసుకుందని హమాస్ నాయకులు చెబుతున్నారు. కాగా ఈ దాడిలో ఖతార్కు చెందిన భద్రతా సిబ్బంది కూడా గాయపడ్డారని ఖతర్ ఇంటీరియర్ మినిస్ట్రీ తెలిపింది. మొత్తానికి ఇజ్రాయెల్ దాడిలో 6 ప్రాణాలు కోల్పోయారని హమాస్ వెల్లడించింది. ఈ దాడి తర్వాత ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కార్యాలయం మంగళవారం నాడు ఎక్స్లో ఒక పోస్టు పెట్టింది. దాని సారాంశం ఏమిటంటే ఈ దాడి తామొక్కరమే చేశామని, దీంట్లో ఎవరి పాత్ర లేదని స్పష్టం చేసింది. హమాస్కు చెందిన టాప్ టెర్రరిస్టులను లేపేయడమే తమ లక్ష్యమని పోస్టులో పేర్కొన్నారు. ఇజ్రాయెల్ దీనిని పూర్తి బాధ్యత వహిస్తుందని తెలిపింది. ఇక ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ ఒక ప్రకటనలో దాడిని సమర్థించుకున్నారు. దీనికి ఆయన చెబుతున్న కారణం సోమవారం నాడు తూర్పు జెరూసలేంలో ఇజ్రాయెల్కు చెందిన 6 పౌరులను హమాస్ టెర్రరిస్టులు చంపేశారని, దానికి బదులుగానే ఈ దాడులు చేయాల్సి వచ్చిందని వివరణ ఇచ్చుకున్నారు. ప్రధానితో పాటు రక్షణ మంత్రి కూడా దోహాలో జరిగిన దాడిని సమర్థించుకున్నారు. అక్టోబర్ 7న తమ భూభాగంలోకి ప్రవేశించి ఊచకోత కోసినందుకు ప్రతీకారంగానే తాము దాడులు చేస్తున్నామని తమ చర్యను సమర్థించుకుంది. ఇక ఖతార్ ప్రభుత్వ వాదన విషయానికొస్తే ఇజ్రాయెల్ దాడిని తమ దేశ సార్వభౌమత్వంపై దాడిగా అభివర్ణించింది. పాలస్తీనాకు చెందిన అధికారులు ముస్తఫా బార్ఘౌతీ విషయానికి వస్తే ఆయన పాలస్తీనా నేషనల్ ఇనిషియేటివ్ సెక్రటరీ జనరల్గా వ్యవహరిస్తున్నారు. దోహాపై దాడి చేయడం అంటే మిడిల్ ఈస్టులో అత్యంత ప్రమాదకరమైన క్రీడకు తెరలేపినట్లు అవుతుందన్నారు. హమాస్ అగ్రనాయకత్వం అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ హెచ్చరిక గురించి చర్చించుకుంటున్న సమయంలో దాడి చేయడం సిగ్గుచేటని ఇజ్రాయెల్పై శాపనార్థాలు పెట్టాడు. ఖతార్ విదేశాంగ మంత్రి అధికార ప్రతినిధి మజెద్ అల్ అన్సారీ ఒక ప్రకటనలో ఈ దాడిని ఖండించారు. అంతర్జాతీయ చట్టాలను ఇజ్రాయెల్ ఉల్లంఘించిందని, ఖతార్ ప్రజల ప్రాణాలతో ఇజ్రాయెల్ చెలగాటమాడుతోందని మండిపడ్డారు. ఇజ్రాయెల్ నిర్లక్ష్యంగా దాడులు చేయడం ప్రాంతీయ భద్రతకు పెనుముప్పుగా పరిణమించిందన్నారు. ప్రస్తుతం ఇజ్రాయెల్ దాడిపై దర్యాప్తు జరిపిస్తున్నామని, తర్వాత తమ కార్యాచరణ గురించి ప్రకటిస్తామని ఖతార్ విదేశాంగ మంత్రి ఒక ప్రకటనలో వివరించింది. ఇక ఖతార్ ఇంటీరియర్ మినిస్ట్రీ ఒక ప్రకటనలో ప్రస్తుత పరిస్థితులు అదుపులోనే ఉన్నాయన్నారు. హమాస్ నాయకులు నివసిస్తున్న రెసిడెన్షియల్ క్వార్టర్స్పై బాంబుదాడులు జరిగాయని ఒక ప్రకటనలో పేర్కొంది. ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దుతున్నాయని చెప్పారు. ఇదిలా ఉండగా ఖతార్ ఎయిర్వేస్ ఒక ప్రకటనలో తమ ఆపరేషన్స్కు ఎలాంటి ఆటంకాలు కలగలేదని తెలిపింది. దోహా నగరంపై దాడి దురదృష్టకరమని, తమ విమాన సర్వీసులు యథావిధిగా కొనసాగుతాయని వివరించింది. తమ ప్రయాణికుల భద్రతకు అత్యధిక ప్రాధాన్యమిస్తామని పేర్కొంది. కాగా ఈ దాడిని Egypt, Kuwait, Jordan, Iraq, Syria, Maldives, Lebanon, Morocco, Algeria, Gulf Cooperation Council ఖండించింది. ఫ్రెంచి ప్రెసిడెంట్ ఎమాన్యుయల్ మక్రాన్ కూడా ఖతర్ అమీర్కు సంఘీభావం తెలిపారు. ఇక బ్రిటన్ విషయానికే వస్తే దాడి గురించి తమకు ఎలాంటి సమాచారం లేదని తెలిపింది. అయితే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ మాత్రం దాడి గురించి ముందే ఖతార్కు సమాచారం ఇచ్చామని చెబుతుంటే తమకు అలాంటి సమాచారం అందలేదని ఖతార్ అధికారులు చెప్పారు. కాగా దోహాపై దాడికి ఇజ్రాయెల్ మొత్తం 15 ఫైటర్ జెట్లను వినియోగించుకుంది. కొన్ని సెకన్లలో 10 మందుగుండు సామాగ్రిని పేల్చాయని వెల్లడించింది. దోహా నగరంలో మొత్తం 8 చోట్ల భారీ పేలుళ్లు వినిపించాయి. ఇజ్రాయెల్ మాత్రం ఖలీల్ అల్ హయ్యాతో వెస్ట్ బ్యాంకు లీడర్ జాహెర్ జబ్రాన్ను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసింది. అయితే ఈ దాడుల నుంచి హమాస్ అగ్రనాయకత్వం త్రుటిలో తప్పించుకుంది. ఇక White House press secretary Karoline Leavitt తాజా పరిణామాలపై స్పందిస్తూ హమాస్ అగ్రనాయకత్వంపై దాడిని సమర్థించారు. గాజాలో లక్షలాది మంది ప్రజలు అత్యంత దీనస్థితిలో కొట్టుమిట్టాడుతుంటే వీరు ఎక్కడో ఖతార్లో కూర్చుని సకల సుఖాలు అనుభవిస్తున్నారని మండిపడ్డారు. వీరికి గుణపాఠం చెప్పాల్సిందేనని అన్నారు. అయితే ప్రెసిడెంట్ ట్రంప్ ఖతార్ అమీర్తో పాటు ప్రధానమంత్రితో మాట్లాడి వారికి సర్ది చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటి దాడులు మీ భూభాగంలో జరగవని హామీ ఇచ్చారని లీవెట్ మీడియాకు చెప్పారు. ఇవన్నీ ఒకెత్తైతే హమాస్ చేతిలో ఇంకా 48 మంది బందీలున్నారు. వారిలో కేవలం 20 మంది మాత్రమే బతికి ఉన్నట్టు సమాచారం. ఈ 48 మంది కుటుంబ సభ్యులు మాత్రం నెతన్యాహు ప్రభుత్వంపై మండిపడుతున్నారు. మీ నిర్వాకం వల్ల తమ పిల్లల ప్రాణాలు ప్రమాదంలో పడతాయని ఆందోళన చెందుతున్నారు. హమాస్తో ఒప్పందం కుదుర్చుకుని తమ పిల్లలను విడిపించుకురావాలని వేడుకుంటున్నారు. మరోపక్క నెతన్యాహు మాత్రం గాజా ప్రజలను వెంటనే ఖాళీ చేసి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేశారు. గాజా నగరంలో ఉన్న పలు బహుళ అంతస్తుల భవనాలను బాంబులతో పేల్చేస్తున్నారు. గాజాను నేలమట్టం చేసి నగరం మొత్తం స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నారు. ఇక హమాస్ ఇజ్రాయెల్ మధ్యలో నలిగిపోతోంది మాత్రం సామాన్య గాజా పౌరుడు. మరోపక్క ఇజ్రాయెల్లోని బందీల కుటుంబ సభ్యులు, వారి ఆవేదన అరణ్య రోదనగా మారడమే విచారకరం.